అందరికీ నమస్తే, అందరు ఎట్లుర్రు? నేనైతే మస్తున్నా. ఇక ఇయ్యాలైతే నేను మీ ముందుకు ఒక ముచ్చట చెప్పనీకైతే వచ్చిన. ఏం లేదులా, మనము ఇప్పుడు ఫ్యాషన్ స్టోర్లలో పోయి మనకు ఒక చిన్న కాటుక కాజల్ కావాలంటే ఫ్యాషన్ స్టోర్లలో పోయి వందలు వందల రూపాయలు పెడతాం. ఆ వందలు వందల రూపాయలు పెట్టి మళ్ళీ మన ఇంటెన్షన్ ఏముంటుంది అంటే, అరే ఉట్టిగా నన్ను మూడు వందలు పెట్టి కాటుక కొనుక్కున్నామని అనిపిస్తుంది. దానికి బదులుగా ఐటెక్స్ మూడు రూపాయలు కొనుక్కునేది ఉండే అని అనిపిస్తుంది. సో ఇక గట్ల మీరు అందరు ఫీల్ అవుతారు కాబట్టి నేనైతే మీకు ఒక టిప్ అయితే తీసుకొచ్చిన. అదేంటంటే మీరు న్యాచురల్ గా ఇంట్లోనే కాటుకని రెడీ చేసుకోవచ్చు. అంటే అప్పట్లో మన అమ్మమ్మ వాళ్ళు చేసుకునేటోళ్ళు కదా, కాటుకని ఇంట్లోనే రెడీ చేసుకుంటుండే. కొంతమంది ఏమో ఎల్లిపాయలతో చేసుకుంటారు, ఇంకా కొంతమంది ఏమో నెయ్యితో చేసుకుంటారు. సో నేనైతే ఇప్పుడు మీకు చాలా ఈజీ మెథడ్ గా మనం కాటుకని ఇంట్లో ఎట్లా రెడీ చేయాలో చెప్తాను. అంటే ఒక దీపంతలో కొంచెం నెయ్యి వేసి దీపం వెలిగించిన తర్వాత మనం ఒక స్టీల్ ప్లేట్, అంటే ఒక మనం చెప్పుకోవాలంటే అదే ప్లేట్, ఒక స్టీల్ ప్లేట్ ని తీసుకొని దీపం పైన ఇట్లా మనం ఇట్లా క్లోజ్ చేసి కొద్దిసేపు ఇట్లా పట్టుకున్న తర్వాత ఏదైతే కింద మషిలాగా వస్తుందో ఆ మషి తీసి కాటుకలా పెట్టుకుంటుండే. అండ్ ఇది దిష్టి చుక్కలా కూడా యూజ్ చేసుకుంటుండే. అండ్ ఇది న్యాచురల్ కాబట్టి మనం కళ్ళలో కాటుక పెట్టుకున్న తర్వాత మన కళ్ళలో ఏదైతే బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుందో అది మొత్తం కూడా బయటికి వచ్చేస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో మీరు ఇది ఇంకా ఒకవేళ ఫాలో కాకుండా ఉంటే మీరు ఇప్పుడే ఫాలో అవ్వండి. సో నేను మళ్ళీ మీ ముందుకి ఇంకో టిప్ అయితే తీసుకొని వస్తాను. Until then keep watching.